ఈ వారం థియేటర్స్ లోకి రిలీజ్ కి వచ్చిన లేటెస్ట్ చిత్రాల్లో మన తెలుగు సినిమాలతో పాటుగా డబ్బింగ్ చిత్రాలు కూడా ఉన్నాయి. మరి వీటిలో కోలీవుడ్ స్టార్ ధనుష్ దర్శకత్వం వహించిన యూత్ డ్రామా జాబిలమ్మ నీకు అంత కోపమా కూడా ఒకటి. మరి ఈ చిత్రం తెలుగు ఆడియన్స్ ని అలరిస్తుందో లేదో సమీక్షలో చూద్దాం. కథ: లైఫ్లో చెఫ్ అవుదామనుకే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ యువకుడు ప్రభు, పవీష్ నారాయణ్, బాగా ధనవంతురాలైన తన ఫస్ట్ లవ్ నీలా, అనికా సురేంద్రన్ తో బ్రేకప్ తర్వాత ఎన్నో పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉండిపోతాడు. కానీ తన స్కూల్ ఫ్రెండ్ ప్రీతి, ప్రియా ప్రకాష్ వారియర్, పెళ్లి కూతురుగా తనకి సంబంధం వస్తుంది. అయితే తన మాజీ ప్రేయసిని మర్చిపోలేని సమయంలో ఆమె పెళ్లి శుభలేఖ ప్రభుకి వస్తుంది. మరి చూసి తాను తీసుకున్న నిర్ణయం ఏంటి? వాళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారు? పెళ్లి ఎవరితో ఎవరికి అయ్యింది? నీలా అసలు నిజం తెలుసుకుందా లేదా అనేవి తెలియాలి అంటే ఈ చిత్రాన్ని చూడాల్సిందే. ప్లస్ పాయింట్స్: ఈ సినిమాలో యువతని అలరించే అంశాలు చాలా ఉన్నాయని చెప్పవచ్చు. దర్శకుడు ధనుష్ మంచి టేకింగ్తో యువతని ఆకట్టుకునే ప్రయత్నం చేశాడని చెప్పాలి. ప్రేమ కథ పరంగానే కాకుండా ఫ్రెండ్షిప్ లాంటి బ్యూటిఫుల్ ఎమోషన్ని కూడా ధనుష్ బాగా క్యారీ చేశారని చెప్పాలి. సినిమాలో అక్కడక్కడా వచ్చే కామెడీ సీన్స్ సాలిడ్గా వర్కౌట్ అవుతాయి. అలాగే సెకండ్ హాఫ్లో కొన్ని సన్నివేశాలు మన తెలుగు ఆడియన్స్కి కూడా కనెక్ట్ అయ్యే విధంగా కట్ చేయడం బాగుంది. అలాగే ఇంకొన్ని సన్నివేశాల్లో అయితే ధనుష్ మాస్ మార్క్ అలా కనిపిస్తుంది. వీటిని తన ఫ్యాన్స్ పక్కా ఎంజాయ్ చేస్తారు. మెయిన్గా హీరోకి శరత్ కుమార్ నడుమ కొన్ని సీన్స్ అయితే ధనుష్ రఘువరన్ బీటెక్ టైప్ మాస్ సీన్స్ ని తలపిస్తాయి. వీటిని ఆడియన్స్ ఎంజాయ్ చేస్తారు. అలాగే ఫ్రెండ్షిప్, లవ్, బ్రేకప్ లాంటి వాటి మీద కొన్ని సీన్స్ మంచి హైలైట్ అయ్యాయని చెప్పవచ్చు. ఇక నటీనటుల్లో మెయిన్ లీడ్ పవీష్ మంచి నటన కనబరిచాడు. మెయిన్గా సింగిల్ టేక్స్ సునాయాసంగా చేయడం ఇంప్రెస్ చేస్తుంది. తన డైలాగ్ డెలివరీ, మెయిన్గా డాన్స్ మూమెంట్స్ ని చాలా ఈజ్తో చేశాడు. ఇక యంగ్ హీరోయిన్ అనికా కూడా బ్యూటిఫుల్గా కనిపించింది. అలాగే తన రోల్ కూడా సినిమాలో బాగుంది. ఇంకా వీరితో పాటుగా పవీష్ ఫ్రెండ్గా నటించిన యువ నటుడు మాథ్యూ థామస్ కామెడీ రోల్లో అదరగొట్టేశాడని చెప్పాలి. ఇంకా రమ్య రంగనాథన్ సినిమాలో బ్యూటిఫుల్గా కనిపించింది. ఉన్న కొంతసేపు కోడౌట్ ఆడియన్స్ ని అట్రాక్ట్ చేస్తుంది. ఇక వీరితో పాటుగా సీనియర్ నటులు శరణ్య పోనవన్నన్, ఆడుకాలం నరేన్, శరత్ కుమార్లు తమ పాత్రల్లో పర్ఫెక్ట్గా సెట్ అయ్యి రక్తి కట్టించారు. ఇక వీరితో పాటుగా స్పెషల్ అపీరెన్స్ ఇచ్చిన ప్రియా వారియర్, ప్రియాంక అరుళ్ మోహన్లు కూడా ప్లస్ అయ్యారు.
Minus points. ఈ సినిమాలో పెద్దగా బలమైన కథేమీ కనిపించదు. చాలా రొటీన్ లైన్ నే ధనుష్ ఎంచుకున్నారు. అలాగే కథనం కూడా మరీ అంత ఆసక్తిగా అనిపించదు. ఉన్నంతలో పెద్దగా బోర్ అనేది కొట్టనివ్వకుండా కొనసాగించడం మూలాన సేవ్ అయ్యిందని చెప్పవచ్చు. అలాగే చాలా సీన్స్ ఒకింత రొటీన్గా ఇది వరకే చూసేసిన చాలా రోమ్ కామ్ డ్రామాల తరహాలోనే అనిపిస్తాయి. సో మరీ కొత్తదనం ఆశిస్తే ఈ సినిమా విషయంలో డిజపాయింట్ కావచ్చు. ఇక వీటితో పాటుగా జీవి ప్రకాష్ మ్యూజిక్ కూడా సినిమాలో అంత ఎఫెక్టివ్గా లేదు. తన స్కోర్ కూడా రొటీన్ గానే అనిపిస్తుంది. ఇంకా మెయిన్ లీడ్ ఇద్దరూ కూడా కొన్ని సన్నివేశాల్లో తమ ఏజ్కి తగ్గట్టుగా బాగానే కనిపిస్తారు. కానీ కొన్ని కీలక ఎమోషనల్ సన్నివేశాల్లో మాత్రం నటన పరంగా ఇంకా మెరుగ్గా చేయాల్సింది. అనికాపై ఆమె నిజం తెలుసుకున్న సన్నివేశంలో తన పెర్ఫార్మెన్స్ ఒకింత అసహజంగా అనిపిస్తుంది. సాంకేతిక వర్గం. ఈ సినిమా నిర్మాణ విలువలు బ్రిలియంట్ అని చెప్పవచ్చు. దర్శకుడు ధనుష్ టెక్నికల్ పరంగా సినిమాని సాలిడ్గా ప్రెజెంట్ చేశారు. మెయిన్గా కొన్ని పాటల్లో వినూత్నత, సెట్టింగ్స్ ఇంప్రెస్ చేస్తాయి. నిర్మాణం పరంగా మాత్రం మేకర్స్ ఎక్కడా తగ్గలేదు. టెక్నికల్ టీంలో జీవి ప్రకాష్ స్కోర్ రొటీన్గానే ఉంది. పాటలు కొన్ని పర్వాలేదు. లియోన్ బ్రిట్టో విజువల్స్ బాగున్నాయి. ప్రసన్న జీకే ఎడిటింగ్ కూడా జస్ట్ ఓకే. ఇక దర్శకుడు ధనుష్ విషయానికి వస్తే, తన నుంచి లాస్ట్గా వచ్చిన రాయన్లో కూడా బలమైన కథ లేదు, కానీ ట్రీట్మెంట్ సేవ్ చేస్తుంది అని చెప్పవచ్చు. మరి సరిగ్గా ఇదే జాబిలమ్మ నీకు అంత కోపమాకి కూడా జరిగింది అని చెప్పవచ్చు. రొటీన్ లవ్ స్టోరీనే తీసుకున్నప్పటికీ దానిని పెద్దగా బోర్ లేకుండా ధనుష్ తెరకెక్కించడం బాగుంది. అలాగే చాలా సీన్స్ ని తాను బాగా యువతకి కనెక్ట్ అయ్యే విధంగా రాసుకున్నారు. ఓవరాల్గా తన వర్క్ బాగానే ఉంది. తీర్పు. ఇక మొత్తంగా చూసినట్టు అయితే జాబిలమ్మ నీకు అంత కోపమా చిత్రం రొటీన్ గానే ఉన్నా అలరించే రోమ్ కామ్ డ్రామా అని చెప్పవచ్చు. ధనుష్ సింపుల్ లైన్ నే తీసుకున్నారు, కానీ యువతని అలరించే స్క్రీన్ ప్లేతో సినిమాని నడిపించడం యువతని ఎంగేజ్ అయ్యేలా చేస్తుంది. ఆ రొటీన్ ప్లే పక్కన పెడితే ఈ చిత్రాన్ని ఈ వారాంతంలో యువత ఎంజాయ్ చేయవచ్చు.